Good morning, Chirala.
నమస్తే, Good Morning Chirala కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి Good Morning Chirala కార్యక్రమంలో ప్రధాన పత్రికలు వాటి ప్రధాన శీర్షికలు మనం చూసినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతిలో నూతన సంవత్సరం సందర్భంగా ప్రధానమైనటువంటి శీర్షికగా రాసినటువంటి వార్త 200 కోట్లు తాగేశారంటూ మెయిన్ ఎడిషన్లో, అదేవిధంగా జిల్లా ఎడిషన్లో వచ్చేసి cheers at the rate of 9.93 కోట్లు అంటూ, అదేవిధంగా అదే జిల్లా ఎడిషన్లోనే దాదాపు 3 కోట్ల చిల్లర మందు తాగేశారంటూ రాష్ట్రం, జిల్లా, ప్రాంతం వారీగా రాశారు. మీరు చూస్తే రాష్ట్రంలో జనవరి 31 నైట్ నుంచి జనవరి 1 వరకు ఒక్క రోజులో దాదాపు 200 కోట్ల రూపాయల విలువైన మద్యాన్ని జనం తాగేశారంటూ రాశారు. అంటే ఇది మద్యం విపరీతంగా సేల్ అయిందని ఆనందపడాలా, లేదా ఇంతమంది మద్యానికి బానిసయ్యి ఈ విచ్చలవిడితనానికి అలవాటు పడ్డారని బాధపడాలా అర్థం కానటువంటి వార్త ఇది. దీంట్లో వీళ్ళు చెప్పే సారాంశం ఏంటంటే, గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు చీప్ లిక్కర్ని ఎక్కువగా జనానికి అందించారు. అదేవిధంగా గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు కూడా ఎక్కువగా వాడకాలు జరిగి అప్పుడు అంత లేదు. ఇప్పుడు క్వాలిటీ మద్యం గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి గంజాయి లాంటివి, మత్తు పదార్థాలు లాంటి వాటిని ఎక్సైజ్ శాఖ పనితీరుతో అరికట్టారు కాబట్టి కూటమి ప్రభుత్వం చక్కగా 200 కోట్ల రూపాయల మద్యం ఒకే రోజు అమ్మి విజయం సాధించిందంటూ రాసిన ఈ వార్తకి మరి ఆనందపడాలో బాధపడాలో కానీ ఏది ఏమైనా ఇది ప్రధాన శీర్షికగా 200 కోట్లు నూతన సంవత్సరంలో అడుగు పెడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 200 కోట్లు, గుంటూరు జిల్లా ఉమ్మడిగా 9 కోట్ల 93 లక్షలు, అదేవిధంగా మన బాపట్ల జిల్లా దాదాపు 3 కోట్ల పైచిలుకు ఒక్క రోజులోనే మద్యం అమ్మినట్టుగా ఇక్కడ రాశారు. కాబట్టి నూతన సంవత్సర వేడుకల్లో రకరకాల పరిణామాలు ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఆధ్యాత్మికంగా వెళ్తారు, ఒక్కొక్కళ్ళు ఇలా పార్టీలు చేసుకుంటూ వెళ్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వెళ్తే ఈ మద్యం పరంగా ప్రభుత్వానికి 200 కోట్ల రూపాయలు మరి సేల్స్ జరిగిందనే దశలో ఈ వార్త మరి ఆనందపడాలో బాధపడాలో తెలియదు. ఏది ఏమైనా కిక్కుతోటి నూతన సంవత్సరం అడుగుపెట్టిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. మరి మరొక వార్తకెళ్తే చేనేతకు చేయూతేది అంటూ ఒక వార్త రాశారు. కొత్త సంవత్సరం రకరకాల సమస్యల్ని ప్రభుత్వం దృష్టిలోకి తీసుకునే పరిస్థితుల్లో చేనేత రంగం యొక్క సమస్యను కూడా ఇక్కడ రాసే ప్రయత్నం చేశారు. దాదాపుగా పునారిల్లుతున్న మగ్గం మాటలకే పరిమితమైన హామీలు అంటూ రాసిన ఈ వార్తలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన జిల్లా మొత్తం మీద 16 మండలాల్లో 18,138 మంది చేనేత కార్మికులు మనకు రికార్డెడ్గా ఉన్నారు.
అందులో మన కోఆపరేటివ్ రంగంలో సొసైటీ పరంగా అయితే 1960 మంది, సహకార సంఘానికి సంబంధం లేకుండా 14,670 మంది ఉన్నారు. ఇంకా చిల్లర చిల్లరగా ఓ 1500 మంది ఎక్స్ట్రా ఉంటారు. వీళ్ళకి ప్రభుత్వం చేనేత రంగాన్ని కాపాడే దశలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీ కూడా ఇంతవరకు అమల్లోకి రాలేదంటూ ఈ గుర్తు చేసే వార్త ఇది. చీరాల, రేపల్లె, చెరుకుపల్లి, మార్టూరు, భట్టిప్రోలు ప్రాంతాల్లో మనకి ఎక్కువగా ఇక్కడ మగ్గాలు ఉన్నాయి. చీరాలలో ప్రధానమైనటువంటి రంగంగా చేనేత రంగం ఉంది. దాదాపుగా 50,000 పైచిలకు ఓట్లు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ. చేనేత రంగం అతిపెద్ద స్థాయిలో ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉత్పత్తి అవుతున్నటువంటి చేనేత రంగం మరి చాలా సమస్యలతో ఉన్నాయని చెప్పి ఇక్కడ రాసుకొచ్చారు. దీనికి ప్రధానంగా మరమగ్గాలు, ఈ మరమగ్గాలు పవర్ లూమ్స్ అంటాం. ఈ మరమగ్గాలు రావటం, మనం చేనేత కార్మికుడు ఒక చీర నేయటానికి 5-6 రోజులు పడితే అది హాఫ్ డేలోనే తయారు చేసేటువంటి పరిస్థితి. ఈ పెరుగుతున్న డిమాండ్కి చీరాల పేరు, చీరాల చేనేత రంగం పేరు, చీరాల చేనేత కళాకారులకు ఉన్నటువంటి నైపుణ్యానికి ఉన్నటువంటి పేరుని వాడుకొని చీరాల చేనేతల పేరుతోనే పవర్లూమ్ బట్టలు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే డిమాండ్ సప్లై చేయలేరు కాబట్టి. పవర్లూమ్ ఏదైతే ఉందో ఆ మరమగ్గాల మీద నేసేటువంటి బట్టలు చేనేత కళాకారులు నేసినట్టుగానే అమ్ముతున్నటువంటి పరిస్థితి కూడా చేనేత రంగానికి చాలా కుంటుపడే దశలో చేస్తుందని చెప్పి తెలియజేసుకోవాలి. కాబట్టి ఇలాంటి సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని వీళ్ళకి సహకారం అందించాలని చెప్పి రాసుకొచ్చారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మీనమేషాలు లెక్కించడం వల్ల గతంలో ప్రభుత్వం నేతన్న నేస్తం పేరుతోటి ఒక కుటుంబానికి 24,000 రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. కూటమి ప్రభుత్వం వచ్చినాక దాన్ని ఆపేసినట్టున్నారు. అంతేకాకుండా 200 యూనిట్లు దాదాపు కరెంటు వినియోగించే వారికి ఉచిత కరెంటు ఇస్తామని కూడా చెప్పింది గవర్నమెంట్. అసలు ఆలోచన కూడా లేదు. కాబట్టి ఈ పవర్ లూమ్స్ పెరిగిపోయి చేనేత కార్మికుడికి పరిస్థితి గడవనటువంటి పరిస్థితులు వచ్చాయి. వర్క్ ఇచ్చేవాళ్ళు లేరు. అదీగాక కొత్తగా వచ్చే యువత చదువుకుంటున్న చదువు మీద దృష్టితోటి ఈ మగ్గం నేసేటువంటి కార్మికులు కూడా దాదాపుగా కనుమరుగయ్యే పరిస్థితి. ఒక కళాత్మకతతో కూడినటువంటి చేనేత రంగం, ఉపాధి రంగం దేశంలో వ్యవసాయం తర్వాత అంతటి ఉపాధి కలిగించేటువంటి రంగం ఏదైనా ఉందంటే చేనేత రంగమే. మరి దీన్ని కాపాడుకునే దశలో ప్రభుత్వం శ్రద్ధ చూపాలి. ఖచ్చితంగా ఈ చేనేత రంగాన్ని ఆదుకోవాలంటూ రాసిన ఈ వార్త అభినందనీయం. మరి ఇంకొక వార్తకి వెళ్తే, ముఖ్యంగా నిన్న ఏదైతే నూతన సంవత్సరం పురస్కరించుకొని నాయకుల్ని, అధినాయకుల్ని, అధికారుల్ని అందరూ నిన్న అభినందన కార్యక్రమంతో ముంచెత్తే హడావిడి జరిగిందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చీరాల ఎమ్మెల్యే గారిని మాలకొండయ్య గారిని తెలుగుదేశం అభిమానులు కార్యకర్తలు అభినందించడం, అదేవిధంగా ఆమంచి కృష్ణమోహన్ గారిని దాదాపుగా నియోజకవర్గంలో అందరూ చీరాల పర్చూరు నియోజకవర్గాల నుంచి విపరీతంగా ఆయన్ని కూడా అభినందించడానికి జనం పోటెత్తడం, అదేవిధంగా అధికారులు అనధికారులు అందరూ వాళ్ళ వాళ్ళ నాయకుల్ని నిన్నంతా అభినందించుకునే హడావిడి చీరాలలో కనపడింది. అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం అంటూ ఒక వార్త రాశారు. ఈ మధ్య ఈపురుపాలెం ప్రాంతంలో బోయినవారిపాలెం దగ్గర జేసీబీ తగలబెట్టడం, ఎంఆర్ఓని మీద రివర్స్ అవ్వడం, వీటి మీద కాస్త గట్టిగా అధికారులు అలర్ట్ అయినట్టున్నారు. చెక్ పోస్టుల దగ్గర ఫ్లెక్సీలు పెట్టి మరి ఇసుక మీద అక్రమ రవాణా మీద ఉక్కుపాదం పెట్టిన ఎస్ఐ చంద్రశేఖర్ ఈపురుపాలెం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదంటూ మరి హెచ్చరిక చేస్తున్నటువంటి వార్త. కాబట్టి ఇసుక అక్రమ రవాణా ఎక్కడి నుంచన్నా ఈ పరిస్థితి ఆగుతుందేమో చూద్దాం. మరి ఇక మరొక వార్తకి వెళ్తే ఎడ్ల పందాలు నిర్వహించడం అభినందనీయం అంటూ ఒక వార్త రాశారు. చీరాలలో ఈపురుపాలెం పంచాయతీ బోనివారిపాలెం గ్రామంలో నిన్న ఎడ్ల పందాలు, పోలురాధ ఎడ్ల పందాలు మన చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారు వాళ్ళ సతీమణి వీళ్ళు ప్రారంభించారు. వ్యవసాయ రంగంలో తరతరాలుగా సాంప్రదాయ వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తుంది ఎడ్లుని గౌరవిస్తూ మన యొక్క పల్లె సాంప్రదాయాలకి ప్రధానమైనటువంటి దశలో కనపడేటువంటి ఎడ్ల పందాలు నిర్వహించడం చాలా అభినందనీయం. ఇలాంటి కార్యక్రమాలకి ఎప్పుడు కూడా తమ వంతు సహకారం ఉంటుందంటూ మరి కొండయ్య గారు చెప్పినటువంటి వార్త రాశారు. ఇక ఈనాడు తీసుకుంటే ఈనాడులో ప్రధానంగా పరుచుకున్న మంచు తెరలు అంటూ ఒక వార్త రాశారు. నిజంగా నిన్న ఈరోజు మరీ తీవ్రంగా మంచు కమ్మేసింది చీరాలని. దాదాపుగా ఎదురొచ్చే వాహనాలు కూడా 7:30 దాకా, 7:30 8 గంటల దాకా కనపడే పరిస్థితి లేదు. ముఖ్యంగా హెచ్చరించేది ఏంటంటే చీరాల ఫ్లైఓవర్ మీద ప్రయాణించే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చీరాల పట్టణంలో మృత్యు కుహరం ఏదన్నా ఉందంటే అది చీరాల ఫ్లైఓవర్ బ్రిడ్జే. దాదాపు 200 మంది పైన చచ్చిపోయారు ఇప్పటికి. అంతా బాగుండి లైటింగ్ ఉండి పట్టపగలే యాక్సిడెంట్ అయి చచ్చిపోయారు. అలాంటిది ఈ మంచు టైంలో ఇంకెలా ఉండాలి? అందుకని మన అందుట్లో ఇప్పుడు మన ఫైర్ ఆఫీస్ గేట్ దగ్గర గేటు కూడా ప్రాబ్లం ఉంది. గేట్ అవతల అన్ని వాటిలో ఫ్లైఓవర్ మీద కానీ రావాలి. ఉదయం లేస్తే పనులు చేసుకునే వాళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు అందరూ అటు నుంచి రావాల్సిందే, అటు వెళ్ళాల్సిందే. కాబట్టి మంచుతోటి 8 గంటల దాకా అసలు ఏమీ కనపట్లేదు. కాబట్టి ఫ్లైఓవర్ మీద వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అదేవిధంగా మన చీరాల బైపాస్ వాకింగ్కి వెళ్ళే వాళ్ళు కొద్ది రోజులు ఈ మంచు రోజుల్లో మానుకుంటే మంచిది.
ఎందుకంటే లారీలు ఎక్కువగా వెళ్తూ ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ పరిస్థితుల్లో బైపాస్లో వాకింగ్ అంత మంచిది కాదని ఉద్దేశం. అదేవిధంగా రామాపురం రోడ్డు కూడా వాకింగ్కి వెళ్తూ ఉంటారు. వాళ్ళు కూడా వాహనాలు వచ్చేటప్పుడు పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి చూసుకుంటూ చక్కగా గ్రౌండ్ ఉంది, గ్రౌండ్ వాడుకోండి. కాబట్టి 2 రోజులు మంచు, పొగ మంచు భయంకరంగా ఉంది, ప్రకృతి అందంగా ఉంది, కానీ పరిస్థితులు ఎలాంటి చోట్ల ప్రమాదంగా ఉన్నాయి కాబట్టి అలర్ట్ చేసేటువంటి వార్త. అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే తీరం పర్యాటక మణిహారం అంటూ ఒక వార్త రాశాడు. చీరాల బీచ్కి ఏటా పెరుగుతున్న సందర్శకులు అంటూ రాసిన ఈ వార్త ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చీరాల రామాపురం బీచ్ ఏదైతే ఉందో సందడి సందడిగా, కనులకు పండుగగా, వేడుకగా మరి పర్యాటకం అభివృద్ధి చెందుతున్నట్టు ఈ వార్త రాశారు. దాదాపుగా చిన్న పెద్ద ఏదైతే మొత్తం ఒక 15-20 రిసార్ట్స్ వెలిసినాయి. వాటిల్లో నగర స్థాయిలో, మెట్రోపాలిటన్ సిటీ స్థాయిలో రిసార్ట్స్లో న్యూ ఇయర్ సంబరాలని ఈవెంట్లతో చేసేటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ప్రతి వారం శుక్ర, శని, ఆదివారాల్లో ఇసుకేస్తే రాలినంతమంది జనం మరి హైదరాబాదు, బెంగళూరు లాంటి ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నారంటే మన చీరాల ప్రకృతి ఎంత రమణీయంగా ఉందో చీరాల బీచ్లో మనకు తెలుస్తూ ఉంది. ప్రభుత్వం ఇంతవరకు అక్కడ ఒక్క దృష్టి కూడా సారించాల. గతంలో ఆ ప్రాంతాన్ని అసలు మనం సందర్శించే పరిస్థితి కూడా లేదు. ఎప్పుడైతే మత్స్యకారుల కోసం ఆమంచి కృష్ణమోహను పొట్టి సుబ్బయ్యపాలెం నుంచి వాడే వరకు సముద్రం వంతున తారు రోడ్డు ఎప్పుడైతే వేసారో ఆటోమేటిక్గా పర్యాటక అభివృద్ధి చెందింది. ఆయన మత్స్యకారుల కోసం రోడ్డు వేసినా కానీ అది ఈ రోజున పెద్ద టూరిజం సెంటర్గా మనకి ఏర్పాటయ్యే దశలో ఆయన కృషి తప్పదనుకోవాలి. ఆ రోడ్డే కాకుండా పర్యాటకంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని, విపరీతమైన వాహనాలు వచ్చేదాన్ని దృష్టిలో పెట్టుకొని మన చీరాల బైపాస్ నుంచి రామాపురం, అలాగే అక్కయ్యపాలెం టు కటారిపాలెం, అదేవిధంగా చల్లారెడ్డిపాలెం జంక్షన్ నుంచి మన పొట్టి సుబ్బయ్యపాలెం దాకా రోడ్లు కూడా చాలా స్ట్రాంగ్గా ఆయన ఆధ్వర్యంలోనే జరిగింది. దాని ద్వారా విపరీతమైనటువంటి టూరిజం స్పాట్ రిసార్ట్స్ పెరిగిపోయింది. కాబట్టి చీరాల బీచ్ అభివృద్ధిలో ఆమంచి కృష్ణమోహన్ పాత్ర కీలకంగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో అభివృద్ధి చేసినా కానీ ప్రభుత్వం ఏకంగా దాని మీద దృష్టి పెట్టాలి. అక్కడ ఈ టూరిజం పర్యాటకులు వచ్చే వాళ్ళకి వసతులు ఇచ్చే పరిస్థితులు ప్రభుత్వ రంగ పరిస్థితులు ఏమీ లేవు. ఇప్పుడు మన చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారు రామాపురంలో ఈ శుక్ర శని ఆదివారాల్లో ఉన్నటువంటి ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇప్పుడు రోడ్డుని డబుల్ చేసే వర్క్ జరుగుతూ ఉన్నాయి. అది చేస్తే ఇంకొంచెం ఇంకా బాగుంటుంది. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగం మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టే ఆలోచన ఉంది కాబట్టి ఈ విజన్ 47లో పర్యాటక రంగం కూడా కీలకంగా ఉంది కాబట్టి అందులో మన ప్రాంతాన్ని ఫస్ట్గా రాజధానికి అతి చేరువలో ఉన్నటువంటి అతిపెద్ద పర్యాటక కేంద్రంగా మరి చీరాల రామాపురం బీచ్ పేరుందే అవకాశాలు, చిన్న మినీ గోవాగా ఇప్పటికే పేరుంది, అభివృద్ధి చెందే అవకాశం ఉంది కాబట్టి ఆ దశలో ప్రభుత్వం కూడా చేయాలని చెప్పి చేస్తూ చక్కగా సీసీ కెమెరాలతోటి మంచి నిఘా ఏర్పాటు చేశారు పోలీసు వాళ్ళు. అదేవిధంగా ఘాట్లని వాళ్ళని పెట్టారు, బీచ్లో మునిగే వాళ్ళకి ఇబ్బంది లేకుండా తగు సూచనలు ఏర్పాటు చేసే పరిస్థితులు ఉన్నాయి. చక్కగా ఈ బీచ్ని ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మన చీరాల రామాపుర తీరం అత్యంత ప్రాచుర్యం పొందే పరిస్థితులు త్వరలోనే ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఇక మరొక వార్తకి వెళ్తే, అభివృద్ధి పదంలో నడిపిస్తాం అంటూ మన చీరాల, అద్దంకి, పర్చూరు ఎమ్మెల్యేల టార్గెట్లు ఇక్కడ రాశారు. అంటే ఇది చాలా మంచి వార్త. కొత్త సంవత్సరంలో 2025లో ప్రజాపాలనలో భాగంగా మేము ఎన్నుకున్న లక్ష్యాలు ఇవి అంటూ వాళ్ళ యొక్క భావనని రాసే ప్రయత్నం చేశారు. కొత్త ఏడాదిలో ఎమ్మెల్యేల ప్రతిన అంటూ ఒక వార్త రాశారు. ముఖ్యంగా కొత్త సంవత్సరం నేపథ్యంలో చీరాల, అద్దంకి, పర్చూరు ఎమ్మెల్యేలు నూతన ఏడాదిలో తమ లక్ష్యాలని, తాము చేయబోయే పనుల్ని ఈ వార్త ద్వారా చెప్పినట్టుగా ఇక్కడ రాశారు. మన అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ని తీసుకుంటే ఆయన పుష్కర కాలంగా నిర్మాణ దశలో ఆగిపోయినటువంటి భవనాసి చెరువు ఏదైతే ఉందో దాని రిజర్వాయర్ బ్యాలెన్సింగ్ పనులన్నీ పూర్తి చేస్తాను. కొలిచిపాటి మండలంలో ఎర్రం చిన్నపోలు రెడ్డి ఎత్తిపోతల పథకం పనులు 70% పూర్తయింది. మరి ఆ 20% పనులు స్వల్ప కారణాలతో అది ఆగిపోయింది. దాన్ని ఆ రైతులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పరిహారం అందించడంలో గత ప్రభుత్వం ఫెయిల్ అయింది. మరి ఆ దశలో వర్క్ చేసి ఇమీడియట్గా ఎత్తిపోతల పథకాన్ని దాదాపు ఒక 20,000 ఎకరాలకి అది సాగునీరు అందించేటువంటి పరిస్థితి, దాన్ని తక్షణమే పూర్తి చేస్తానంటూ ఆయన చెప్పాడు. అదేవిధంగా ఏల్చూరులో 132 kV విద్యుత్ ఉపకేంద్రాన్ని కడుతున్నట్టుగా కూడా ఆయన చెప్పాడు. అదేవిధంగా దానికి అవసరమైనటువంటి 18 ఎకరాల భూమిని కూడా ఆల్రెడీ కొనుగోలు చేసే దశలో కసరత్తు జరుగుతున్నట్టుగా చెప్పాడు. అంతేకాకుండా అద్దంకిలో ఇండోర్తో పాటు మరో 2 విద్యుత్ ఉపకేంద్రాలు, జూన్ 12వ తేదీ నాటికి 960 టిడ్కో ఇళ్లు లబ్ధిదారులకు అందించే దశలో కూడా మరి వర్క్ చేస్తున్నట్టుగా ఆయన చెప్పాడు. అంతేకాకుండా 12 కోట్ల అంచనాతో అద్దంకికి మినీ బైపాస్ కూడా లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా మరి ఆయన ఇక్కడ రాసుకొచ్చారు. ఈ నియోజకవర్గంలో ప్రధాన కార్యాలయాలు, అదేవిధంగా సబ్ జైలు కట్టే దశలో కూడా మరి ఆలోచన చేస్తున్నట్టుగా ఆయన లక్ష్యం పెట్టుకున్నట్టు రాశారు. టోటల్గా 2025 పూర్తయ్యే నాటికి భవనాసి చెరువు రిజర్వాయర్ పెండింగ్ పనులు, అదేవిధంగా ఎర్ర చిన్నపోలరెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి 20,000 ఎకరాలకి నీరు అందించడం, అంతేకాకుండా ఏల్చూరులో సబ్స్టేషను, అట్లాగే అద్దంకి పట్టణాన్ని అభివృద్ధి పరిచే దశలో 2 సబ్స్టేషన్లు, అదేవిధంగా 12 కోట్లతోటి మినీ బైపాస్, అదేవిధంగా అన్ని ఆఫీసులు ఎన్ఎస్పి దాంట్లో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటికి దేనికి దానికి సపరేట్గా కార్యాలయాలు, సబ్ జైలు ఇవన్నీ లక్ష్యంగా పెట్టుకుంటూ 2025లో అద్దంకిని అభివృద్ధి చేయనున్నట్టుగా గొట్టిపాటి రవికుమార్ గారు చెప్పినట్టుగా రాశారు. అదేవిధంగా మన చీరాల ఎమ్మెల్యే విషయానికి వస్తే చీరాల ప్రాంతాన్ని సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేసే దశలో తొలుతగా పేదలకి ఇళ్ల శాంక్షన్ విషయంలో నేను కృషి చేస్తానంటూ ఆయన చెప్పినట్టుగా ఇక్కడ రాసుకొచ్చారు. దాదాపు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేదలకి ప్రభుత్వం పెద్ద ఎత్తున దీన్ని తీసుకోబోతుంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి సహకారంతో 2 సెంట్లు ఇల్లు స్థలము, దాంట్లో ఇల్లు కూడా ఇచ్చే పరిస్థితిలో మేము ప్రధానంగా లక్ష్యాన్ని తీసుకున్నట్టుగా ఆయన చెప్పారు. అంతేకాకుండా ఏదైతే ఇరిగేషన్ సంబంధించినటువంటి చిన్న చిన్న ఎత్తిపోతల పథకాలు, అదేవిధంగా కాలువలు, గట్లు నిర్మాణాలు, వాటి మరమ్మతులకు సంబంధించినవి కూడా పూర్తి చేసి మరి వాళ్ళకి హెల్ప్ చేసే దశలో నియోజకవర్గాన్ని మౌలిక సదుపాయాలు కలిగించే దశలో కూడా ఒక లక్ష్యాన్ని తీసుకున్నట్టుగా ఆయన ఇక్కడ చెప్పారు. అంతేకాకుండా చీరాల పట్టణంలో ఉన్నటువంటి మురుగునీటి దుర్భర పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటిని సక్రమంగా పనిచేసే దశలో కూడా ఒక లక్ష్యాన్ని తీసుకున్నట్టుగా ఆయన ఇక్కడ చెప్పారు. అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ నిధుల ద్వారా అన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ చిన్న చిన్న సీసీ రోడ్ల నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. ఈ మురుగు కాలువల విషయంలో కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధతోటి మరి అభివృద్ధి చేసే దశ లక్ష్యాన్ని తీసుకున్నట్టుగా మరి చెప్పారు. ఇక పర్చూరు ఎమ్మెల్యే తీసుకుంటే శివారు భూములకు సాగునీరు అందించడమే లక్ష్యంగా ఇక్కడ రాసుకొచ్చారు. నియోజకవర్గంలో శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములకి చిట్ట చివరి భూములు అంటాం, వాటికి నీళ్లు అందించే దశలో చక్కని ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటూ వాటి కాలువలకు మరమ్మతులు చేస్తూ పూడికలు తీయించుకుంటూ మరి రైతాంగంతో కూడినటువంటి నియోజకవర్గం కాబట్టి ఆ దశలో పనిచేస్తున్నట్టుగా ఆయన చెప్పారు. సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేసే దశలో తొలుతగా పేదలకి ఇళ్ల శాంక్షన్ విషయంలో నేను కృషి చేస్తానంటూ ఆయన చెప్పినట్టుగా ఇక్కడ రాసుకొచ్చారు. దాదాపు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేదలకి ప్రభుత్వం పెద్ద ఎత్తున దీన్ని తీసుకోబోతుంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి సహకారంతో 2 సెంట్లు ఇల్లు స్థలము, దాంట్లో ఇల్లు కూడా ఇచ్చే పరిస్థితిలో మేము ప్రధానంగా ఒక లక్ష్యాన్ని తీసుకున్నట్టుగా ఆయన చెప్పారు. అంతేకాకుండా ఏదైతే ఇరిగేషన్ సంబంధించినటువంటి చిన్న చిన్న ఎత్తిపోతల పథకాలు, అదేవిధంగా కాలువలు, గట్లు నిర్మాణాలు, వాటి మరమ్మతులకు సంబంధించినవి కూడా పూర్తి చేసి మరి వాళ్ళకి హెల్ప్ చేసే దశలో నియోజకవర్గాన్ని మౌలిక సదుపాయాలు కలిగించే దశలో కూడా ఒక లక్ష్యాన్ని తీసుకున్నట్టుగా ఆయన ఇక్కడ చెప్పారు. అంతేకాకుండా చీరాల పట్టణంలో ఉన్నటువంటి మురుగునీటి ఏదైతే మురుగునీటి దుర్భర పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటిని సక్రమంగా పనిచేసే దశలో కూడా ఒక లక్ష్యాన్ని తీసుకున్నట్టుగా ఆయన ఇక్కడ చెప్పారు. అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ నిధుల ద్వారా అన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ చిన్న చిన్న సీసీ రోడ్ల నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. ఈ మురుక్కాలువల విషయంలో కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధతోటి మరి అభివృద్ధి చేసే దశ లక్ష్యాన్ని తీసుకున్నట్టుగా మరి చెప్పారు. ఇక పర్చూరు ఎమ్మెల్యే ఇక పర్చూరు ఎమ్మెల్యే తీసుకుంటే శివారు భూములకు సాగునీరు అందించడమే లక్ష్యంగా ఇక్కడ రాసుకొచ్చారు. నియోజకవర్గంలో శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములకి చిట్ట చివరి భూములు అంటాం, వాటికి నీళ్లు అందించే దశలో చక్కని ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటూ వాటి కాలువలకు మరమ్మతులు చేస్తూ పూడికలు తీయించుకుంటూ మరి రైతాంగంతో కూడినటువంటి నియోజకవర్గం కాబట్టి ఆ దశలో పనిచేస్తున్నట్టుగా ఆయన చెప్పారు. అంతేకాకుండా 2025 పర్చూరు నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపించే దశలో భాగంగా నాగార్జున సాగర్ కృష్ణా కెనాల్ పరిధిలో కాలువలన్నింటినీ పూర్తి చేసి మరి ఆధునీకరించి కోతలకి గురైనటువంటి కాలువలు, గండుబడినటువంటి వాటిని మొత్తాన్ని మరమ్మతులు చేసి వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసే దశలో మరి పర్చూరులో ఈ ఆధునీకరణ చేస్తూ చిట్ట చివరి భూములు కూడా నీరు అందించి వ్యవసాయం సౌలభ్యంగా ఉండే దశలో ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా ఆయన రాశారు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఇంకొల్లు, మార్టూరు, పర్చూరు ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ లాగా ఏదైనా ఏర్పాటు చేసి పారిశ్రామికంగా ఆల్రెడీ అభివృద్ధి దశలో ప్రయాణించే కేంద్రాలుగా వీటిని గుర్తించి ఇక్కడ ఆ దశలో ఉపాధి ఎక్కువ మంది కలిగించే దశలో మరి పరిశ్రమలు పెట్టేదాన్ని కూడా కృషి చేస్తున్నట్టుగా ఆయన చెప్పారు. అంతేకాకుండా తాగునీటి కోసం జలజీవన్ మిషన్ ద్వారా మంచినీటి సదుపాయాన్ని కూడా అది అందుబాటులో తేవాలనేది నా లక్ష్యం అంటూ ఆయన చెప్పినట్టుగా ఇది రాశారు. ఇది మన ఎస్విసి కేబుల్ ప్రసారం అవుతున్నటువంటి చీరాల, అద్దంకి మరియు పర్చూరు నియోజకవర్గాల ఎమ్మెల్యేల యొక్క లక్ష్యాలను మనం ఇక్కడ రాసే ప్రయత్నం చేశారు. కాబట్టి అది వారి లక్ష్యాలు నెరవేరాలని మరి మనసారా కోరుకుంటూ ఇక మరొక వార్తకి వెళ్తే సందడిగా కొత్త సంవత్సరం వేడుకలు అంటూ ఇక్కడ ఒక వార్త రాశారు. ఇందా మనం అనుకున్నట్లుగా ఎవరెవరు కార్యకర్తలు, నాయకులు వాళ్ళ వాళ్ళ అధినాయకుల్ని కలిసి ప్రసన్నం చేసుకునే దశలో నిన్నంతా అభినందనలు వెల్లువలు ఇక్కడ ఫోటోలతో రాశారు. మరి ఇంకో వార్త తీసుకుంటే ఇంకొల్లు గుంటూరుకి ఒక ఎక్స్ప్రెస్ బస్సును ఒకదాన్ని ఇంకో బస్సు, ఇప్పుడు ఒకే బస్సు ఉంది గతంలో, ఇప్పుడు ఇంకో బస్సును కూడా యాడ్ చేస్తున్నట్టుగా మరి డిపో మేనేజర్ గారు తెలియజేశారు. ఉదయం 8 గంటలకు బయలుదేరి 9:30 కల్లా గుంటూరులో ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం 5 గంటలకు బయలుదేరి 6:45 కల్లా గుంటూరులో ఉండే దశగా ఇంకొల్లు పర్చూరు మధ్య అన్ని స్టేజీలు ఆగే దశలో ఈ బస్సుని మరి ఏర్పాటు చేసినట్టుగా తెలిపారు. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. ఇంకోళ్ళ నుంచి గుంటూరు వెళ్ళాలంటే పర్చూరు దిగి పర్చూరు నుంచి వెళ్ళే పరిస్థితి. ఇప్పుడు అట్లా కాకుండా ఇంకో బస్సు డైరెక్ట్గా కూడా వేయటం ఇది ప్రజలకు ఉపయోగకరం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇది ఈనాడు. ఇక సాక్షి పేపర్ తీసుకుంటే Bapatla sub registrar office at the rate of 160 అని ఒక వార్త రాశారు. ఇది బాపట్ల సబ్ రిజిస్టర్ ఆఫీస్ పెట్టి దాదాపుగా 160 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిన్న అక్కడ కేక్ కట్ చేసి వాళ్ళంతా ఒక చిన్న సెలబ్రేషన్ చేసుకున్న పరిస్థితి. 1865లో జనవరి 1వ తేదీన Bapatla sub register office open అయిందంట. చూడండి ఎంత పురాతనమైందో. అప్పట్లో సబ్ రిజిస్టర్ ఆఫీసు ప్రధానమైన నగరాల్లోనే ఉండేది. అప్పట్లోనే ఎక్కడెక్కడి నుంచో ఎద్దుల బండ్లు కట్టుకొని సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితులు ఉండేయంట. 1865లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉందంటే అది మామూలు హిస్టరీ కాదు. కాబట్టి 160వ సెలబ్రేషన్ నిన్న ఆఫీసులో చేసినట్టుగా ఇక్కడ రాశారు. ఇది ఒక మంచి నాలెడ్జ్తో కూడినటువంటి వార్త. ఇక బరి తెగింపునకు సిద్ధం అంటూ ఒక వార్త రాశారు. చెరుకుపల్లి మండలం తూర్పుపాలెంలో 30 ఎకరాలు సిద్ధం చేసుకున్న బరులు, సాంప్రదాయం పేరుతో కోడి పందాలకు ఏర్పాట్లు. కోడి పందాలు ఏవైతే ఉన్నాయో అది చట్టబద్ధంగా నిషేధం అంటాం, సాంప్రదాయం పేరుతో ఆడుతూనే ఉంటాం. కాబట్టి ఏది ఏమైనా ఇట్లాంటి వార్తలు ఎన్ని వచ్చినా అది ఆగేది ఏమీ లేదు. కాకపోతే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు రాసుకుంటూ ఉంటారు. ఎవరు రాసినా ఏం చేసినా ఇది ఆగే పరిస్థితి ఏమి ఉండదు. దాదాపుగా 30 ఎకరాల్లో చెరుకుపల్లి దగ్గర తూర్పుపాలెం అనే ఊరి దగ్గర 30 ఎకరాల్లో ఈ కోడి పందాలకు ఏర్పాట్లు చేసినట్టుగా ఇక్కడ రాశారు. దాదాపు అప్పటికే ఫ్లెక్సీలు భారీగా అక్కడ వాళ్ళ వాళ్ళ నాయకులు ఫ్లెక్సీలు, అదేవిధంగా ఫెన్సింగ్ రాళ్ళు తీసుకొచ్చేసారు దాని చుట్టూరా బర్రెలు ఏర్పాటు చేయడానికి. మనకి క్రికెట్ మైదానం ఎట్లా ఏర్పాటు చేస్తారో అట్లా. కాబట్టి మరి కోడి పందాలకు కూడా విపరీతమైన ఆదరణ ఉంటుంది రేపు పండగ సంక్రాంతి కోడి పందాలు. కాబట్టి ఆ ఏర్పాట్ల గురించి రాస్తూ నెగిటివ్ యాంగిల్లో పబ్లిసిటీ ఇచ్చే విధంగా ఉంది ఈ వార్త. ఇక్కడ బ్రహ్మాండంగా కోడి పందాలు జరుగుతున్నాయి, కానీ అది బరితెగింపులాగా ఉంది, ఆంక్షలు ఉన్నా సరే పట్టించుకున్న దశలో ఉందన్నట్టుగా రాసిన ఈ వార్త. ఇక సాక్షిలో మరో వార్త తీసుకుంటే సైకిల్పై శబరిమలకు అంటూ ఒక వార్త రాశారు. చీరాల పేరాలకు చెందినటువంటి జె శివకుమార్ అనే అబ్బాయి శబరిమలకు బుధవారం సైకిల్పై బయలుదేరాడు. ఇతను దాదాపుగా 16 రోజుల పాటు ఇతను సైకిల్ ప్రయాణంతో శబరిమల చేరుకున్నట్టుగా ఇక్కడ రాశారు. ఈ అబ్బాయి పేరాల ఎస్బీఐ దగ్గర టిఫిన్ బండి, అతను ఫోటోతో రాశారు. మరి భక్తులు ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వాళ్ళ వాళ్ళ ఆరాధ్య దైవాన్ని సందర్శించే దశలో కొంతమంది నడిచి వెళ్తూ ఉంటారు, కొంతమంది సైకిల్ మీద వెళ్తుంటారు. మరి అతని యాత్ర విజయవంతం కావాలని తెలియజేసుకుంటూ మరొక వార్తకి వెళ్తే, కొత్త సంవత్సరంలో సంతోషంగా గడపాలి అంటూ చీరాల న్యాయమూర్తులు నిన్న క్యాలెండర్ని ఆవిష్కరించి కేక్ కట్ చేసి నూతన సంవత్సరం జరుపుకున్న పరిస్థితి. ఇక్కడ చీరాల కోర్టులో అందరు లాయర్లు అసోసియేషన్ తరఫున ఈ జడ్జి గారు ఇద్దరు మరి కేక్ కోసి క్యాలెండర్ ఆవిష్కరిస్తూ అందరూ ఎటువంటి వివాదాలకు తావు లేకుండా చక్కగా అందరూ హ్యాపీగా ఉండాలంటూ జడ్జి గారు చెప్పినటువంటి మీటింగ్ని ఇక్కడ రాశారు. మరి అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే 5వ తేదీన టాలెంట్ టెస్ట్ అంటూ ఒక వార్త రాశారు. ఈ జేపంగూరులో విద్యోన్నతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అద్దంకి, ఇంకొల్లు మండలాల్లో ఈ నెల 5వ తేదీన టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నట్టుగా ఫౌండేషన్ డైరెక్టర్ ధూళిపాల వీరనారాయణ పేర్కొన్నారు. ఇందులో 10వ తరగతి విద్యార్థులు ఎంపిక చేసిన పరీక్షలు నిర్వహిస్తున్నట్టుగా పరీక్షలు ఉత్తీర్ణులైన 15 మందికి ఎంపిక చేసి వాళ్ళకి 20,000 రూపాయలు ఇస్తున్నట్టుగా తెలియజేశారు. కాబట్టి ఇలాంటి టాలెంట్ టెస్టుల్లో పాల్గొనటం చాలా మంచిది. పిల్లల్ని కూడా పార్టిసిపేట్ చేయించండి. ఇలాంటి టాలెంట్ టెస్టులు పెట్టే ఫౌండేషన్ వాళ్ళు కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి Good Morning Chirala కార్యక్రమం. రేపటి Good Morning Chirala కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.
Good morning Chirala.
Good morning Chirala. Chirala, Parchur, Addanki తదితర ప్రాంతాలలో ఏం జరుగుతుంది, ఏ న్యూస్ పేపర్లో ఏమి ప్రచురించారు, ఎక్కడెక్కడ ఈరోజు ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ న్యూస్ పేపర్ దేనికి ప్రయారిటీ ఇచ్చింది తదితర అంశాలను ప్రతిరోజు మీ దృష్టికి తీసుకొచ్చే ఏకైక కార్యక్రమం Good Morning Chirala. మీ అభిమాన ఎస్విసిలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు మీకోసం.
Good morning Chirala.